ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ టాప్స్ ఇచ్చినందుకు కస్టమర్స్ అయితే నాకు చాలా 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 సంతోషంగా ఉందండి. ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యి ఎంతమంది రివ్యూస్ ఇచ్చారో ఒకసారి కమ్యూనిటీ ట్యాబ్లోకి వెళ్ళి అయితే చెక్ చేయండి. రివ్యూస్ అన్ని పోస్ట్ చేశాను నేను. రిస్టాక్ అయితే అయినాయి సిస్టర్. కొత్త వాళ్ళకన్నా వెళ్ళిన వాళ్ళే ఎక్కువగా అడుగుతున్నారండి. అసలు వీడియో వెళ్ళే కొద్దీ చాలా మెసేజ్లు వస్తున్నాయి. రీస్టాక్ అయితే అయిందండి. మీరు ఎంత స్పీడ్గా అయితే అడిగారో నేను అంతే స్పీడ్గా రీస్టాక్ చేయించాను. కానీ అయితే సిస్టర్ పోయినసారి వచ్చినంత స్టాక్ అయితే రాలేదు. ఇదిగోండి ఇప్పుడు ఇంతవరకు ఉంది కదా, అదే వచ్చింది. ఎక్కువగా అయితే రాలేదు. ఒక 32 పీసెస్ ఏమొచ్చాయి అంతే, ఎక్కువగా అయితే రాలేదండి. త్వరగా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి ఆరుగంజా పట్టు ఫ్యాబ్రిక్ అండి. 480 ఫ్రీ షిప్పింగ్లో పెట్టాను. నేను వీడియో పెట్టి కూడా ఒక 4-5 డేస్ అవుతుంది. 4-5 డేస్కి ఎంత మంచి రెస్పాన్స్ వచ్చిందంటే వెళ్ళిన వాళ్ళైతే అసలు సూపర్ అంటే సూపర్ సిస్టర్ అని చెప్పి చాలా మంది అసలు ఎంత మంచి కామెంట్స్ ఇచ్చారో. వెళ్ళిన వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, చాలా బాగున్నాయి అని అన్నారు. అలాగే XXL తీసుకురావడానికి కూడా నేను ట్రై చేస్తానండి ఖచ్చితంగా. ప్రస్తుతానికైతే మనకి XL అంటే ఇవి XL అని వచ్చాయి సిస్టర్, బట్ M L వాళ్ళే బుక్ చేసుకోండి. టెస్ట్ మెజర్మెంట్ 38 ఉంటుంది. ఆరుగంజ పట్టు ఫ్యాబ్రిక్ అండి. అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు, అద్దరిపోద్దండి. మనకి పట్టు ఫ్యాబ్రిక్ వేసుకున్న ఫీలింగ్ వస్తుంది. జస్ట్ 480 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ మాత్రమే. లోపల లైనింగ్ కూడా ఫుల్ లైనింగ్ వస్తుంది. చెప్పాను కదా, ఇది వేసుకుంటే మీరు ఎక్కడ తీసుకున్నారు అని చెప్పి అడుగుతారు. వెళ్ళిన కస్టమర్స్ కూడా నిజంగా సిస్టర్ మేము ఇలాంటి డ్రెస్ ఇంతవరకు మేము ఎక్కడా చూడలేదు, కొత్తగా ఉంది డిజైన్ కూడా అని అడిగారండి. అంత బాగున్నాయి. సూపర్ అంటే సూపర్ అండి. అసలు వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఖచ్చితంగా అన్నీ ఒక్కొక్క డిజైన్ ఉంటాయి సిస్టర్, ఓకేనా? ఎమ్ ఎల్ వాళ్ళు మాత్రమే, 38 మెజర్మెంట్ వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి. అంబరిల్లా విత్ లైనింగ్, ఆర్గంజా పట్టు ఫ్యాబ్రిక్. కాస్ట్ వచ్చేసి 480 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. ఇది వచ్చేసి బటర్ఫ్లై. చాలా మంది అడిగారు కదా, చూసారు అంత షైనింగ్ తో ఉందో డ్రెస్. చాలా బాగుంటాయండి అసలు, సూపర్ అంటే సూపర్. నేను కూడా వాళ్ళని అంతే రిక్వెస్ట్ చేసి వేయించుకున్నానండి. ఇది చూడండి అసలు ఎంత బాగుందో చూడండి, క్రీమ్ కలర్. ఈసారి మళ్ళీ వస్తే ఖచ్చితంగా తెప్పిస్తానులే సిస్టర్, ఎక్కువగానే తెప్పిస్తాను. ప్రస్తుతానికైతే ఉన్న స్టాక్ వరకు నాకే ఇచ్చేయండి అని చెప్పాను. ఆర్గంజా పట్టు ఫ్యాబ్రిక్ అండి, ఎంత బాగున్నాయి అంటే సూపర్ అంటే సూపర్. వైన్ కలర్ అండి. ఇది వచ్చేసి navy blue cement colour combination అండి. పిల్లలకు కూడా ఫ్రాకులు లాగా యూజ్ చేయొచ్చు అండి. పిస్తా గ్రీన్, Gold colour. ఇది వచ్చేసి నావీ బ్లూ, ఆనియన్ పింక్ అండి. Orange green colour combination. ఇది కూడా ఆరెంజ్ అండి. Ash colour. Green colour. Gold అండి. ఇది వచ్చేసి లక్స్ గ్రీన్ అండి. చూడండి ఎంత బాగుందో gold colour. Blue, baby pink అండి.